ఒకప్పుడు గోదావరి తీరంలో ఉన్న ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే చేపల వ్యాపారి ఉండేవాడు. ప్రతిరోజూ ఉదయాన్నే లేచి తన పాత బుట్టను తీసుకుని నది ఒడ్డుకు వెళ్ళి చేపలు పట్టడం అతని రోజువారీ పని. అతను పేదవాడు అయినా ఎంతో కష్టపడి పనిచేసేవాడు. అతని భార్య లక్ష్మమ్మ, ఇద్దరు పిల్లలు సీతమ్మ, రాజు వీళ్లే అతని ప్రపంచం. ప్రతిరోజూ రామయ్య నది దగ్గర తన వలవేస్తూ, దేవుడా, ఈరోజు మంచి చేపలు చిక్కాలని అని ప్రార్థించేవాడు. ఒకరోజు అతనికి వింతగా ప్రకాశించే బంగారు రంగు చేప వలలో చిక్కింది. ఆ చేప మాట్లాడ్డం మొదలుపెట్టింది.
రామయ్య, నన్ను వదిలేస్తే నీకు జీవితాంతం సుఖంగా ఉండే వరమిస్తాను
అంది ఆ చేప. రామయ్య ఆశ్చర్యపోయి చేప మాట్లాడుతుందా అని ఆలోచించాడు. కాని అతనికి దయ కలిగింది. చేప, నీవు నీళ్లల్లోనే ఉండాలి అని చెప్పి ఆ చేపను తిరిగి నీటిలో వదిలేశాడు. రాత్రి ఇంటికి వచ్చాక అతను ఆ విషయం భార్యకు చెప్పాడు. కాని లక్ష్మమ్మ కాస్త ఆశపడింది. మనం చాలా పేదవాళ్లం కదా,
నీకు బంగారం చేప దొరికింది అంటున్నావ్, దాన్ని అమ్మి డబ్బులు సంపాదించుకునేవాళ్లం కదా.
అంది. రామయ్య నవ్వుతూ,
లక్ష్మమ్మ, మనం దయ చూపించాం. దేవుడు మనకు తప్పక సహాయం చేస్తాడు.
మరుసటి రోజు ఎప్పటిలాగే నది దగ్గరకు వెళ్ళి చేపను పిలిచాడు.
రామయ్యా, నీ దయ నాకు నచ్చింది. నీకు ఏం కావాలో చెప్పు అంది.
నా కుటుంబానికి కడుపునిండా భోజనం, నా పిల్లలకు చదువు ఉండాలి.
అలాగే జరగాలి.
అని చెప్పి నీటిలో కలిసిపోయింది. ఇంటికి వచ్చిన రామయ్య ఆశ్చర్యపోయాడు. పాత ఇల్లు పెద్ద ఇల్లుగా మారింది. వంటగదిలో బియ్యం, కూరగాయలు, అన్నం వడ్డించబడి ఉన్నాయి. పిల్లలు ఆనందంగా కేరింతలు కొడుతున్నారు. లక్ష్మమ్మకు కూడా నమ్మశక్యంగా లేదు.
నీ దయవల్లే మన జీవితం మారింది రామయ్యా.
అని సంతోషించింది. అలా కొన్నాళ్లు గడిచాయి. కాని మనుషుల స్వభావం మారదు కదా. లక్ష్మమ్మలో మెల్లగా ఆశ పెరిగింది.
ఆ చేపతో మళ్ళీ మాట్లాడి మనకు ఇంకా పెద్ద ఇల్లు, బంగారం, సేవకులు కావాలని అడుగు.
అని రామయ్యను ఒత్తిడి చేసింది. రామయ్య ఇష్టం లేకపోయినా భార్య మాట విని నది దగ్గరకు వెళ్ళి చేపను పిలిచాడు.
రామయ్య, నీ భార్యకు ఆశ ఎక్కువైంది. దయాగుండెతో చేసిన సేవే నిజమైన వరం. కాని మీరు ఆశతో మళ్ళీ వస్తే ఆ వరం కరిగిపోతుంది.
బాధతో అంది. రామయ్య తలదించుకుని ఇంటికి వచ్చాడు. కాని అప్పటికే అన్నీ మాయమైపోయాయి. పెద్ద ఇల్లు మళ్ళీ పాత గుడిసెగా మారింది.
లక్ష్మమ్మ పశ్చాత్తాపంతో కన్నీరు పెట్టుకుంది. రామయ్య మాత్రం నవ్వు.
మనకు ఉన్నది చాలు. నిజమైన సంపద మన శ్రమ, మన మనసు.
మళ్ళీ పాత జీవితం మొదలుపెట్టాడు. కాని ఆ రోజు నుండి అతను నేర్చుకున్న పాఠం మాత్రం ఎప్పటికీ మరువలేదు. ఆశ ఎక్కువైతే ఆనందం తక్కువవుతుంది.
మా ఈ చిన్న కథ మీ అందరికీ నచ్చుతుందనే ఆశిస్తున్నాం. శుభం.